అసలు వార్త అంటే ఏంటి, జర్నలిజం అంటే ఏంటి, అసలు ఎలాంటి వార్తలు రాయాలి, ప్రజలకు పనికొచ్చే వార్తలు ఇప్పుడు పత్రికలు రాస్తున్నాయా లేదా అంటే, అసలు ప్రజలకు పనికొచ్చే వార్తలు రాసే పత్రిక ఏదంటే ముందు ఈనాడే గుర్తొస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో ఈనాడు కాస్తంత ఆ విషయంలో వెనకబడి పూర్తిగా రాజకీయాల మీదే దృష్టి పెట్టడం, వన్ సైడ్ వెళ్తుంది అనుకుంటున్న నేపథ్యంలో ఇవాళ మాత్రం ఈనాడు ఒక అద్భుతమైన వార్త అయితే రాసుకొచ్చింది. ఎందుకంటే జర్నలిస్టులు ఎక్కువ మంది, నేను కూడా ఎక్కువ ఈనాడు చదవందే రోజు గడవదు అన్నట్టు ఉంటుంది, రోజు స్టార్ట్ అవ్వదు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే అందులో ప్రజా సమస్యల గురించి రాస్తారు. అలాగే ఈనాడు బృందం కూడా ఎక్కువ గ్రౌండ్ లెవెల్లో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేసే వాళ్ళే ఈనాడులో జర్నలిస్టులుగా వస్తారు. ఏదో సరదాకి ఏదో లోకల్గా తమ ఏదో సత్తా చూపించుకోవడానికో హడావుడి చేయడానికో కొంతమంది జర్నలిస్టులు ఉంటారు, వసూలు రాజాలు. అలా కాకుండా అందరూ అని కాదు, కొంతమంది నా ఉద్దేశం. ఈనాడులో మాత్రం అలాంటి వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటారు, నిజాయితీగా పనిచేస్తారు కూడా. కాకపోతే యాజమాన్యం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ కొన్ని ఉంటాయి, వాటిని అనుసరించి ముందుకెళ్తారు కాబట్టి. కానీ చాలా కాలానికి బాస్ కాస్త బ్రిడ్జి దాటిస్తారా అంటూ రాసిన వార్త చాలా అద్భుతం అనిపించింది. అయితే ఇదే నేపథ్యంలో ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే Chandrababu నాయుడు గారు, Jagan గారు ఇద్దరూ కూడా ఈ వార్తకి సమాధానం చెప్పాలి. అంటే ఇద్దరి మధ్య బ్రిడ్జ్లా ఉంది ఈ వార్త. ఇప్పుడు ఈ బ్రిడ్జిలు కంప్లీట్ అవ్వకపోవడానికి ఇద్దరి పాపం కూడా కనిపిస్తుంది. అలాగని చెప్పి Chandrababu గారిని ఎక్కడా ఇక్కడ చూపించలేదు. కానీ ఒకటి ఇప్పుడు కొన్ని దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నాయి కొన్ని బ్రిడ్జిలు, నేను అంతా చదవలేను, టైం వేస్ట్. దశాబ్దాల కాలంగా కొన్ని బ్రిడ్జిలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని చోట్ల నిధులు మంజూరు చేశారు, కానీ Jagan సర్కారు ఇప్పుడు నంద్యాలలో ఉంది ఒక చోట్ల నిధులు ఇవ్వని Jagan సర్కార్ అని రాశారు. ఓకే, బాగానే ఉంది, అది Jagan సర్కార్ తప్పు. అలాగే ప్రకాశం జిల్లా బాపట్ల మధ్య ఉన్న బ్రిడ్జ్ ఏదైతే ఉందో వైసీపీ సర్కార్ నిర్లక్ష్యం ప్రజలకు శాపం, ఈ రెండు విషయాల్లో పెట్టారు. మరి ఇందులోనే కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ప్రకాశం జిల్లా ఎడ్లబూరు మండలం జమ్మలమడక మధ్య 340 మీటర్ల పొడవు నిర్మిస్తున్న వంతెనది 60% పనులు జరిగాయి. వైసీపీ ప్రభుత్వం గుత్తేదారికి బిల్లులు చెల్లించకపోవడంతో పనులు నిలిచిపోయాయి. రెండు జిల్లాల ప్రజలు రాకపోకలు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నారు. కరెక్టే, ఇక్కడ పూర్తిగా ఇది Jagan నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఆగిపోయింది అనేది ఇక్కడ చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. అదే అనకాపల్లిలో చూస్తే 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ హయాంలో దాదాపు నిర్మాణం పూర్తయిన ఈ బ్రిడ్జీలను వైసీపీ పట్టుకోలేదు. అంటే చాలా బ్రిడ్జిల విషయంలో టీడీపీ తప్పేం లేదు, టీడీపీ సర్కారు దాదాపు చేసేసింది, మిగిలిన ఇది ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత విడుదల చేయలేదు అనేది. కానీ కొన్ని ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు విజయవాడలో కనకదుర్గ ఫ్లైఓవర్ ఉంది, ఎవరి హయాంలో పూర్తయింది, ఎవరు దానికి డబ్బులు ఇచ్చారు, దానికి ఇప్పుడు ఎవరి కృషి వల్ల, అప్పట్లో అంటే ఇప్పుడు ఒప్పుకోరు, అప్పట్లో కేశినేని నాని గారి కృషి వల్ల, అప్పుడు నితిన్ గడ్కరీ వల్ల మొత్తం అది అయ్యింది అనేది. అలాగే కొన్ని కొన్ని బ్రిడ్జిలు ఆపేస్తే ఆగిపోతాయా, ప్రభుత్వాలు పట్టించుకోకపోతే? కరెక్టే. ఇప్పుడు దశాబ్దాల కాలంగా ఉంది అంటే ఒక బ్రిడ్జ్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పటి నుంచి దాన్ని వదిలేశారు అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాలి. అంటే Chandrababu గారి హయాంలో బ్రిడ్జిలు ఎందుకు పూర్తి చేయలేదు, దాన్ని ఎందుకు వదిలేశారు అనేది ఇక్కడ ఒక పాయింట్.
వేరే అధికారం వస్తే, వేరే వాళ్ళు వస్తే వాటిని పూర్తి చేయరా, పక్కన పడేస్తారా అనడానికి నిదర్శనం ఇలాంటి బ్రిడ్జ్లు అనమాట. సగం సగం ఆగిపోవడం, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు. దీనికి నిజంగా చెప్పాలి అంటే రెండు ప్రభుత్వాలు, ఇద్దరు నాయకులు కూడా సమాధానం చెప్పాలి. ఓకే, అప్పుడు వదిలేశారు, మరి ఇప్పుడు రాగానే మళ్ళీ మొదలు పెడతారా, పూర్తి చేస్తారా? 8 నెలలు అయింది, ఇంకా వాటి మీద దృష్టి సారించలేదు. అంటే ఇది చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలి. ఈనాడు ఇండైరెక్ట్గా అలాగే అడిగింది. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పూర్తి చేయలేదు ఆ బ్రిడ్జిలు అంటే అది వాళ్ళ తప్పు కూడా ఉంది. ఇందులో ఎవరిని వెనకేసుకురావాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇలాంటి ప్రజా సమస్యల మీద వార్తలు ఈ మధ్యన కరువడిన నేపథ్యంలో ఇవాళ మాత్రం ఎందుకో ఈనాడు పేపర్ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది.